Waltair Veerayya మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన బాబీ కొల్లా దర్శకత్వంలో వరుస విజయాలతో దూసుకెళ్లిపోతున్న బాలయ్య టైటిల్ పాత్రలో నటించిన చిత్రం డాకు మహారాజ్. నిర్మాతగా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను యాటిట్యూడ్తో క్రియేట్ చేసుకున్న నిర్మాత నాగవంశీ సారథ్యంలో తెరకెక్కిన చిత్రం డాకు మహారాజ్. ప్రతి ఏడాది సంక్రాంతి బరిలో బాలయ్య సినిమా ఉండడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీని కొనసాగిస్తూ భోగి పండుగకు ముందు రోజున డాకు మహారాజ్ను థియేటర్లో విడుదల చేశారు. ఇక ఈ యొక్క సంక్రాంతి కూడా బాలయ్య బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఇక మొత్తానికి వరుసగా నాలుగో విజయం కూడా బాలయ్య తన కెరియర్లో నిలుపుకోవడం మరో విశేషం. ఇక డాకు మహారాజ్ మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞ జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి హీరోయిన్గా నటించగా ఊర్వశి రౌటేలా కీలక పాత్ర పోషించింది. ఇక బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించారు. ఇక తమన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. ఇక డాకు మహారాజ్ మూవీ విషయానికి వస్తే తాను బాధ్యతగా భావించే చిన్నారి వైష్ణవి ప్రాణానికి ముప్పు ఉందని తెలుసుకొని జైలు నుంచి తప్పించుకొని మరి కృష్ణమూర్తి కుటుంబంలో నానాజీ అనే మారుపేరుతో డ్రైవర్గా ఎంట్రీ ఇస్తాడు సీతారాం అలియాస్ డాకు మహారాజ్. వైష్ణవి ప్రాణానికి ప్రమాదమైన లోకల్ ఎమ్మెల్యే గ్యాంగ్ భరతం పట్టి వాళ్ళ వెనుక ఉన్న బల్వంత్ సింగ్ ఠాగూర్ కోన బయటకు లాగుతాడు. ఇక అసలు సీతారాం ఎవరు, డాకు మహారాజ్గా ఎందుకు మారాల్సి వచ్చింది, కృష్ణమూర్తి ఫ్యామిలీతో అతనికి ఉన్న సంబంధం ఏంటి, ఠాగూర్ను ఎందుకు ఎదిరించాల్సి వచ్చింది వంటి ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన కేజీఎఫ్ యష్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఎంట్రీ సీన్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా దబిడి దిబిడి సాంగ్లో మీరు వేసిన మూమెంట్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కేజీఎఫ్ యష్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.